పరుగులెత్తన్నాడు. ఆ బాలుని కల్లారించి తల్లడరుతున్నదో అది కొరకరా కల్లేరి కొమ్మరెత్తుంది, అది కొరకరా కల్లేరు, అది కొమ్మరెత్తన్నాదు. ఏ రీతిగా ఉన్నాడు, ఏ రీతిగా ఉన్నాడు పదేమరాజు భయపడిపోతే ఏ భయం లేదని ఆ మాటన్నాడు. అడి చిన్ని కుమారుండు తల్లి తండ్రిని ధైర్యం ఉన్నాడు. 3 రోజుల పొద్దు గదిలో అది బ్రహ్మాదుడే నన్నేమి 3 రోజుల పనులు నన్ను దాయగలితీని అది బ్రహ్మాదుడికి దేవునైతాను అన్నలే బ్రహ్మాదుడు నన్ను ఏం చేయలేరు, 3 రోజులు నన్ను సాయమన్నాడు. ఏడక్కడ వాలజుడు అవి తీరు అది బ్రహ్మాదుడే నన్నట్టలేడు. నాదో అడు తల్లి దేవత ఏ రీతిగా నాది తల్లి దేవత ఆలమ్మోరు మాయమ్మ దేవగా దేవు జడవకేమ తల్లి జంగుని గేల రేపెల్లి పాటల్లో మన తల్లి గోపమ్మ గోపమ్మ వద్దకేనం తీసుకెళ్ళి నేను గోపమ్మ వద్దకు తీసుకెళ్ళామో అటు తల్లిని పిల్లలు కూడుకున్నారు. ఇటు తల్లిని పిల్లలు అన కూడుకున్నారు. వాళ్ళెరిగి నిన్నే పెళ్లి బయలుదేరారు. ఆడలగా ఎలాగో ఏడవుతానున్నారు. అడే పచ్చరా పదిలో పావంట మాది ఇది మామగండ వారు ఇలా మరదాది కొద్దిండ్రో ఇందచ్చి పామున పాలు చేతును. మరి నాయన బాబు నామ కుమారుండు నేను తెచ్చి పాముల్ని పాలు చేతును. అడి మరి ఎరగన్నాడు అడి చిన్న కుమారుండు జడవకేమ తల్లి చంకి నీకేల ఆ దడవకేమ తల్లు ఆ దంకు నీకాలు నా నుండా నీకాల ప్రేణ భయ్యరు నా నుండా నీకాలు మన ప్రేణ భయం తల్లు నా రెండు వస్త్రాలు పాము భయపెడితే నా రెండు వస్త్రాలు ఆ పాము పడగల మీద పెట్టవేమా తల్లి పెట్టమన్నాడు. వెళ్ళిపోతారు అని పుట్టపడతానమ్మో అప్పుడే రేపు వెళ్ళి మనం వెళ్తాం. ఆ రామాడనాదో అటు తల్లిలో దేవాదో ఆ రెండు పాదాలు పది పాము భయపెడితే ఇది పాము వెళ్ళిపోతారు అని పుట్టపడ్డప్పుడు అప్పుడే రేపు వెళ్ళి వెళ్తానన్నారు. ఏ నడుమంటే ఎలాగో సంద్రాలు పడ్డారు. అప్పుడేమన్నారు తల్లి దేవత ఏరప్పుడేమన్నాదో ఇడు తల్లిలో దేవాసు ఈయన మామ గండమాని మరి తీసుకొచ్చి ఈయన మామ గండవారు అని మరి తీసుకొచ్చిండ్రు. వందరాలు నీటి గండం కొడుకు నిజమాది ఉన్నది. ఆ నీటి గండం కొడుకు ఆ నిజమాది ఏ రీతిగా నాది తల్లి దేవస్ ఇల్లు చడవకేమ తల్లు అన దగ్గు నీకారు నేనుండ నీకేర ప్రేణ భయ్యవులు నేనుండ నీకారు నా ప్రేణ భయంలో ఏ రీతిగా నాడు బాలుడేవారు. ఆ రెండు బత్తాలు ఆ నీటిపై పెట్టము అవి సముద్రాలు రెండు ఆయి బాటలు వస్తాయి. సముద్రాలు రెండు ఆదు ఆ బాటలు వస్తాయమ్ము. అప్పుడే రేపు వెళ్ళి మనం వెళ్తాం. ఆ రెండు పత్రాలు ఆ నీటిపై పెడితేరు సముద్రాలు రెండు ఆయి బాటలు ఇచ్చాయి. సముద్రాలు రెండు ఆయి బాటలు ఇచ్చినారు. ఆ నల్లగా నల్లగా వెళ్తున్నారు. ఇప్పుడు ఎన్నడా రేపెళ్ళు నేను పెత్తల్లి తెలీదురు, పెత్తల్లి మేడరే నాకు తెలియదు. నువ్వు జడవక మా తల్లు ఆ దగ్గు నీకారు రేపెల్లి వాడలే వెళ్ళినాడు. కూడాల దీపాలు అది కొడబంచినాడు. ఆ కన్నే ఉంచేడు కండ్ర దీపాలు. అల్లదిగ మా తల్లి మేడలంతన్నాడు. పదవే మా తల్లి తల్లి దేవత. ఆ రేపెల్లి వాడాలు తను వెళ్ళినారు. పెత్తల్లి మేడలకు ఆదుకున్నారు. పెత్తల్లి మేడలకు ఆడుకున్నారు. అది ఏ రీతిగా ఉన్నదో తల్లి దేవసు. అప్పోర మాయప్పో గోపమ్మో, నేను బాలనిచ్చి బాలనివ్వమంతది. అమ్మ పేరెట్టుకోరు, ఇది పెంచుకుంటాను. బాలుని తీసుకొని బాలమంతి ఇది ఆ మాటలంతాదో తారోయి గోపమ్మో. ఏ రీతిగా నాది తల్లి గోపమ్మ. చెల్లులా దేవాసు అలా చెప్పి తన్నారు. ఇరవే మా తల్లి తల్లి దేవాస. అప్పుడేమన్నాది తల్లి గోపమ్మ? ఆ చెల్లిలా నీవు మా తల్లి దేవత తోటి కోడలు గూడు అని కోరాగదరు. ఒళ్ళోది కోరాకు పోరటి ఊరగా ఆ నొళ్ళోది కోరాకు నేను పోరటి ఊరగారు. బాలనిచ్చే బాల ఎవరు ఇచ్చుతారు? ఆ వాడనన్నాదు అడు తల్లిలో దేవాసు కొలకలాగా లేరి కొమ్మరెత్తున్నది. అడి కొలకలాగా లేరి కొమ్మరెత్తున్నదు. ఏ రావాది నంపుతున్నది. ఈ రామాడలన్నాదు ఆహార గోపమ్ము బాలనిచ్చే బాల తీసుకున్నది. బాలనిచ్చే బాల అప్పగించాయి. ఆ మాటలన్నాదు అడి తల్లి దేవతో నాయన బాబు నామ కుమారుడు. ఆ రేపెల్లి వాడలు వచ్చినప్పుడు ఇచ్చి పెట్టి బాధ నన్ను పెట్టినారు. నా నిట్టించి ఎల్లడవు నన్ను ఎల్లలేను రానను కన్నా కొడుకు. ఆ మాటలు నాడు బాలు నాకన్నా ఏడగులు చెల్లెలు ఎక్కువే చదివిందో ఎల్లండి మా తల్లి తల్లి దేవ.
ఆ రేపెల్లి వాడించు అడి కవరాజు ఉండేటు ఆ రద్దకొచ్చినారు రాజు అని ఏ రీతి కొన్నది తల్లి దేవాస. పొద్దున్న తెల్లారిపోతలుకో కౌరాజికి కబురు తెలిసన్నానాదు, కౌరాజికి కబురు తెలిసన్నానాదు. కత్తికి ఆరంభ ఇవ్వమన్నాడు. అరే అమ్మ పేరెట్టుకో నిన్ను పెంచుతారని అన్న మాయన్న కౌంతి కుమారుడా, అమ్మ పేరెట్టుకొని నిన్ను బతుకుతారని పెంచుకుంటారని ఆవాడన్నాడు. ఆడోయ్ కవరాజు కత్తికి వరాలు ఇవ్వమన్నాడు. ఆ తీసుకొచ్చిన బాలు ఏడో నాడు ఎగరేసినాడు. ఎగరేసిన బాలు ఆ పైన నీనాదు ఏమనంతన్నాదో ఆడన్ని కారాబాలు ఏమనంతన్నాడు ఆడి కౌరాజు. ఒరి మామ ఒరి మామ అడే మామ కమరాజు పొంగగిరవాడు మా పొంగు నీకార ఆ పొంగగిరవరి మామ ఆ నువ్వు పొంగగిరు అలా రేపెల్లి వాడలో పెరుగుతున్నాడు. నేను పోతులున్నాయని పొంగిరా బాబు అడి పొద్దున్న మన పొలం దున్న దాకా ఆ నూరు మనదాలు ఒప్పుకురా మావు ఆడి ఊరోని వచ్చాగా వచ్చన్నా దాకా ఆడి విజయంటి మాటలు అని చెబుతానన్నాదు. ఆలుడుకుతోనే తరం మరి వచ్చినది. ఆడింటికి వెళ్ళినాడు. అడే ముత్యాల తప్పుడు అడే ముదివార కప్పుకోరు వజ్రాల తప్పుడే ఒళ్ళ కప్పుకోని ఆ పట్టి మంచం మీద అడే పావనిచ్చినాడు. పలకలేదా వేళ పలకలేదా పలకలేదు అడగాను ఆ పలకలేదాను ఏ రీతిగా ఉన్నాడు ఓరి ఆడికవరాజు. ఆడ బతుకు అడి కన్నరాజు నాదో నా నాద నా పేరు నాద నాదోయ్ నాదో నా ప్రాణనాథుడు నాతో మాటలు ఆడమన్నది. ఆడేది జరిగిందారు ఆడేది జరిగిందని చెప్పమంటుంది. ఆ మాటలు అన్నాడు ఆనాడు కమరాజు రేపెల్లి వాడలే రేపెల్లి వాడలో మా మేనల్లుడు అంటూ ఎన్న గుడి దీని ఎదుగుతున్నాడంట. వాళ్ళు గుడి తిను పరుగులెడుతున్నాడు. ఇటువంటి మాటలు నాకు తెలిసినది. ఆ మాటలు అన్నాదు ఆ తోయి బతుకు వారు పెరుగు గోలు పట్టుకున్నది. ఆ రేపెల్లి వాడలు అది సరిపి వస్తానాలు సరిపాలు పులిపాలు చల్లగలిపింది. ఆ ఈడియోడి వారు ఆడాలాడుతుండ్రు. ఓరల్లంత దూరంలో పోతకని చూసి ఓరన్నలారు మీరు మా తమ్ములారు ఈయన ఎవరు ఎల్లకి మారి మీరు వెళ్ళిపోండి, మా ఎత్త పోతకు నన్ను చంపుదామారు. రేపెల్లి వాడలే బయలుదేరింది. ఈయన ఎవరు ఎల్లగారు మీరు వెళ్ళిపోండు, మీరు ఎవరన్నా నాయుడు.